రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు పెను ప్రమాదం తప్పింది. ఆమె ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ల్యాండ్ అవుతూ ఉండగా హెలీప్యాడ్ కుంగింది. దీంతో కొచ్చిలోని ప్రమదం స్టేడియంలో ల్యాండింగ్ తర్వాత హెలికాప్టర్ ఓవైపు కూరుకుపోయింది. ఈ ఘటనలో రాష్ట్రపతికి ఎలాంటి ప్రమాదం జరగలేదని అధికారులు వెల్లడించారు. పోలీస్, అగ్నిమాపక శాఖ సిబ్బంది హెలికాప్టర్ను నెట్టి పక్కకు చేర్చారు. 4 రోజుల పర్యటన నిమిత్తం రాష్ట్రపతి ముర్ము మంగళవారం తిరువనంతపురం చేరుకున్నారు. ఇవాళ ఉదయం పతనంతిట్టకొచ్చారు. రాజీవ్ గాంధీ ఇండోర్ స్టేడియంలో హెలికాప్టర్ దిగుతూ ఉండగా హెలీప్యాడ్ ఒక్కసారిగా కుంగిపోయింది. దీంతో హెలికాప్టర్ చక్రం అందులో ఇరుక్కుపోయింది. ఇక అప్రమత్తమైన భద్రతా సిబ్బంది రాష్ట్రపతిని సురక్షితంగా హెలికాప్టర్ నుంచి దింపారు. అనంతరం ఆమె రోడ్డు మార్గంలో పంబకు బయలుదేరారు. హెలికాప్టర్ చక్రాన్ని బయటకు తీసేందుకు పలువురు పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది దాన్ని తోస్తున్న దృశ్యాలు నెట్టింట వైరల్ గా మారాయి. వాస్తవానికి రాష్ట్రపతి హెలికాప్టర్ పంబ సమీపంలోని నీలక్కల వద్ద దిగాల్సింది. అయితే ప్రతికూల వాతావరణం కారణంగా ల్యాండింగ్ ను రాజీవ్ గాంధీ ఇండోర్ స్టేడియానికి మార్చారు. ఇక రాజీవ్ గాంధీ ఇండోర్ స్టేడియంలో హెలికాప్టర్ ను ల్యాండ్ చేయాలని చివరి నిమిషంలో నిర్ణయించారు. అందువల్ల మంగళవారం రాత్రి అక్కడ హెలీప్యాడ్ ను నిర్మించారు. దీంతో కాంక్రీట్ పూర్తిగా ఎండిపోలేదు. ఉదయం హెలికాప్టర్ దిగిన తర్వాత ఆ బరువును మోయలేక కుంగిపోయిందని సీనియర్ పోలీస్ ఆఫీసర్ చెప్తున్నారు.
പിച്ചിലേക്ക് നിർത്തിയതാ. താഴെയും ചെയ്തു അതില്.
ഈ വണ്ടി കയറുന്ന വിഷയം നിങ്ങൾ ആ സമയത്ത് വിളിച്ചു എന്ന് പറഞ്ഞു.
എന്താ സംഭവം?
കേറുന്ന സമയത്ത് വിളിച്ചു എന്ന് പറഞ്ഞു.
അതെ.
ഏതാ അത് പെട്ടെന്ന് പെട്ടെന്ന് ക്രമീകരിച്ചു.